Okay, so అభిజ్ఞతో start చేద్దాం. కాదు, సలార్లో మీరేనా అండి అసలు?
పర్మిషన్ ఇస్తే.
ఎందుకండి అలా భయపెడుతున్నారు? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీగా కనిపించి అ- అన్ని షేడ్లు మార్చేస్తుంటే మేము షాక్ అవుతున్నాం అసలు.
ఇందాకేగా పొగిడావు మంజుష, ఇప్పుడేగా పొగిడావు.
ఇది కూడా పొగడితే.
ఓకే, నిందాస్తుతి, thank you. Well, అందరికీ నమస్కారం. రకరకాల వేషాలు రాసే వాళ్ళకి ముందు మొక్కాలి, ఎందుకంటే ఆ వేషంలో ఒక ఆర్టిస్ట్ని చూడాలి అనుకుంటే రైటర్స్కి ఒక ఒక చాలా పెద్ద విజన్ ఉండాలి. ఆ విజన్లో మేము కూర్చోవాలి. దాన్ని I think Vishwak, thank you so much for believing in me, for being Rajyalakshmi. Rajyalakshmi గారు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో అంత మిమ్మల్ని నవ్వించాలని కోరుకుంటున్నాను. తెరపై ఆవిడ స్ట్రిక్ట్గానే కనిపిస్తారు, కానీ మీరు మాత్రం నవ్వులు ఆపకండి. So Miss Perfect was an amazing journey. As usual Annapurna స్టూడియోస్తో ఒక ఒక పేగుబంధం ఉంది. ఆ పేగుబంధం కొనసాగుతూ ఉంది. ఒక కొత్త బంధం, ఒక కొత్త తమ్ముడు వచ్చాడు విశ్వక్ రూపంలో. ఆ, మధ్య మధ్యలో ర్యాగింగ్ చేస్తాము ఆదిత్య, బట్ అప్పుడప్పుడు మమ్మల్ని క్షమించేసి ఆ, వెనకాల కూర్చున్న మీ టీమ్ మెంబర్స్ అందరూ చాలా బాగా మమ్మల్ని తోలేరు. But it was so beautiful to work, such an young and energetic team. Lavanya, it is as usual perfect, and Miss పర్ఫెక్ట్కి మీరు తప్ప ఇంకెవరు లేరు. Abhigna, I couldn't work with you on screen, but I'm looking forward. Sorry, Abhigna అనేది అభిజిత్, సారీ, ఇక్కడ ఇక్కడ పక్కన పెట్టి. So Abhijit, I couldn't meet you in the sets, on the screen combination లేదు, but I'm looking forward for you on the screen. తల్లి, ఇప్పుడన్నా మాట్లాడేసేరా? ఓ మర్చిపోకుండా చూడండి. చూసిన తర్వాత కింద కమెంట్లో తిట్టకుండా ఆ, కొంచెం మమ్మల్ని స్పేర్ చేయండి.
ఝాన్సీ గారు, అభిజ్ఞాకి మైక్ ఇచ్చే ముందు మీ లైఫ్లో మీరు చూసిన మిస్ పర్ఫెక్ట్ ఎవరు?
చాలా మందిని చూస్తూ ఉంటాం, ఒకళ్ళు అవ్వరు. One of them is me. I'm also very so I think most of us are perfect in many ways. We would want to be like that, and I think everyone should be that.
Perfect, perfect. That is Jhansi garu for you. Yes, Abhigna, please.
Thank you.